ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 2వ అధ్యాయంలో 5వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. గురూనహత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైనాం భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావాన్ మహానుభావులైన గురూన్ గురువులను అహత్వా చంపక ఇహలోకే ఈ లోకమునందు భైష్యమపి భిక్షాన్నమైనను భోక్తుం భుజించుటకు శ్రేయోహి మంచిది కదా. గురూన్ గురువులను హత్వాతు చంపియో ఇహైవ ఈ లోకమునని రుధిర ప్రదిగ్ధాన్ రక్తముచే పూయబడిన అర్ధకామాన్ అర్ధకామరూపములకు అనగా ధన సంపదలు కామ్య వస్తువులు భోగాన్ భోగములను భుంజీయ భుజించువాడనవుతును. తాత్పర్యం మహానుభావులైన గురువులను చంపక ఈ లోకమునందు భిక్షాన్నమైనను భుజించుట మంచిది. వారిని చంపినచో ఆ తరువాత వారి రక్తముతో తడిసినటువంటి ధన సంపదలని అనగా కామ్య భోగములని అనుభవించవలసి ఉంటుంది. ఇక్కడ గురువున్ మహానుభావాన్ అంటున్నాడు. ద్రోణాచార్య కృపాచార్యుల వంటి గురువులు, భీష్మ బాహ్లిహ సోమదత్త భూరిశ్రవ శల్యాది మహనీయులని అర్థం చేసుకోవాలి మనం. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.